హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ palakura ullikaram అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు ఒక్కొక్కటి చెప్తానండి. ఈ రెసిపీ ఆంధ్ర స్టైల్ అండి, ఆంధ్ర స్పెషల్. ఇది ఆంధ్రాలో చేసినట్టే చేస్తున్నాను. ఆంధ్రాలో చాలా ఫేమస్ అండి ఇది. అందుకని నేను ఇప్పుడు తయారు చేసి చూపిస్తున్నాను అండి. ముందు ఉల్లిగడ్డలు పెద్దదండి, మీడియం సైజు కాదు, పెద్ద గడ్డే తీసుకున్నాను. ఒకే ఒక గడ్డ తీసుకున్నాను, అది కట్ చేసి పెట్టుకుని ఉన్నానండి. ఇది వేసుకుంటుందా ఇప్పుడు మిక్సీలో. వెల్లుల్లి గడ్డ అండి, ఒకటి ఫుల్గా తీసుకున్నాను, తాట తీయకుండా అట్నే ఒలిసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది వేసుకుంటున్నా. కారం అండి, అన్నీ మసాలా వేసి పట్టించుకున్నాను. 2 స్పూన్లు వేసుకుంటున్నా అండి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మెదిగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిందండి. ఇప్పుడు ఈ పాలకూర ఉల్లికారంకి తగినంత నూనె పోసుకుందామండి. ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక 4 ఎండుమిరపకాయలండి తుంచి పెట్టుకొని ఉన్నా అది వేసుకున్నా. ఇవన్నీ వేసుకున్నాక దోరలుగా వేగినద్దామండి. పచ్చికరివేపాకు 4 రెబ్బలండి, అది ఇప్పుడు వేసుకుంటున్నా. అది వేసుకున్న తర్వాత బాగా వేగిపోయిందండి. మనం ముందుగానే మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లికారం ఇప్పుడు ఈ తాలింపులో వేసుకుందామండి.
ఈ ఉల్లికారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలిపి ఒక 2 నిమిషాలు అట్టే వదిలేయాలండి. ఈ నూనె అంతా పైకి తేలాలి. పైకి తేలిన తర్వాత ఈ మసాలా ఉడికినట్టు మనకు లెక్క అండి. ఆ తర్వాత పాలకూర ముందుగానే కట్ చేసి పెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు అది వేసుకుందామండి. ఇది వేగిన తర్వాత వేసుకుందామండి. ఇప్పుడు ఈ మసాలా ఉడికిపోయిందండి. కొద్దిగా పసుపు, ఒక అర స్పూను ఉప్పు. ఈ పాలకూరలో ఉప్పు ఉంటుందండి, అందుకనే చూసుకొని వేసుకోవచ్చండి. లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒక టమోటా అండి, మీడియం సైజు సన్నలుగా కట్ చేసి పెట్టుకొని ఉన్నాను, అది వేసుకుంటున్నా. ఈ టమోటా వేసిన తర్వాత ఈ టమోటా మెత్తంగా ఉడికిపోవాలండి ఈ మసాలాలో. ఇది ఉడికిన తర్వాత మనం పాలకూర వేసేసుకుందామండి. ఇప్పుడు మనం కట్ చేసి వేసుకున్న ఈ ఒక్క టమోటా మీడియం సైజ్ చెప్పినాను కదండి, అది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు పాలకూర వేసుకుందామండి. నేను ముందుగానే కట్ చేసుకొని ఒక 2 నీళ్ళతో క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వేసేసుకుంటున్నా. నేనైతే 2 కట్టలు తీసుకున్నానండి. 2 కట్టలు సాలలేదంటే ఇంకొక కట్ట కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఈ పాలకూర వేసుకున్న తర్వాత ఈ మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి.
ఇది ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. 5 నిమిషాలు అయిపోయిందండి. palakura ullikaram రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని పక్కకు తీసి పెట్టుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్ అయిన రెసిపీ palakura ullikaram రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కకు తీసుకొని సర్వ్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో నోరూరించే palakura ullikaram రెడీ అయిపోయిందండి. palakura ullikaram రెడీ అయిపోయిందండి. పక్కా ఆంధ్ర స్టైల్లో చేసినాను. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.